హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మన ఛానల్లో వీడియో గనక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక ఈరోజు కథలోకి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి. నా పేరు కిషోర్. నేను కలకత్తాలో వర్క్ చేస్తూ ఉండేవాడిని. నాకు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే వేళ అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు కంపెనీ పని మీద బయట తిరగాల్సి వస్తుంది. అదే నా డ్యూటీ కూడా. నా ఇంట్లో ఉన్న పరిస్థితుల కారణంగా నేను ఈ డ్యూటీ చేయవలసి వస్తుంది. అయితే ఒకరోజు నా పనిలో భాగంగా అర్ధరాత్రి పూట 10 గంటల సుమారు ఆ ప్రాంతం చాలా జనసంచారం లేకుండా చాలా నిర్మానుష్యంగా ఉంది. అంత అర్ధరాత్రి పూట నాకు కంపెనీ పని మీదే బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక కంపెనీ పని కాబట్టి తప్పదు అనుకొని బయటికి నా ప్రయాణం సాగించాను. ఎవ్వరూ లేరు, జనసంచారం కూడా లేదు. కానీ నేను వెళ్ళే దారిలో చాలా స్పీడ్గా లారీలు అలానే పెద్ద పెద్ద వెహికల్స్ పోతూ ఉన్నాయి. ఇక నా పని అత్యవసరం కాబట్టి నేను కూడా ఆ పని మీదే చాలా వేగంగా ముందుకు వెళ్తూ ఉన్నాను. అలా వెళ్తున్నప్పుడు దూరం నుంచి నా బైక్ నుంచి వచ్చే లైటింగ్ తోటి ఏదో ఎర్ర రంగు చీర రెపరెపలాడుతూ గాలిలో అలా ముందుకు వెళ్తున్నట్టుగా కనిపించింది. అయితే చాలా దూరం అయినా కానీ ఆ కలరు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంత అర్ధరాత్రి పూట ఎవ్వరూ లేని సమయంలో అలా ఎవరో ఒక ఆడమనిషి ముందుకు వెళ్తున్నట్టుగా నాకు అనిపించింది. కానీ ఆమె ఎందుకు వెళ్తుంది, అలా అక్కడే ఎందుకుందో నాకు తెలియదు. అయితే నేను ఇంకాస్త ముందుకి వెళ్ళాను. అలా వెళ్ళేసరికి నిజంగా నేను అనుకున్నట్లే ఒక ఆడమనిషి. ఆమె ఎర్ర రంగు చీర కట్టుకొని ముందుకు వెళుతూ ఉంది, ఒక్కతే నడుస్తూ. తన చేతిలో కూడా ఏవీ లేవు. అలానే ఒక టార్చ్ లైట్ కూడా తనేమీ పట్టుకోలేదు. ఇంత చీకట్లో ఆమె ఒక్కతే ఎటువైపు ప్రయాణం సాగిస్తుందో అర్థం కాలేదు. నేను ఆగి ఆమెని అడుగుదామని అనుకున్నాను. కానీ అంత అర్ధరాత్రి పూట ఆమెని అడిగి ఎక్కించుకోవడం కరెక్ట్ కాదేమో అనిపించి ఆమెను దాటుకొని ముందుకు వెళ్ళిపోయాను. కానీ ముందుకు వెళ్ళాననే కానీ నా మనసంతా కూడా అంత అర్ధరాత్రి పూట ఆడమనిషి ఎలా వెళ్ళగలదు అనే ఆలోచనే తిరుగుతూ ఉంది.
సరే, వెనక్కి వెళ్ళి ఆమెను కనుక్కుందామనుకొని తిరిగి మళ్ళీ నా బైక్ని వెనక్కి తిప్పి ఆమె వైపుగా ముందుకొచ్చాను. ఈసారి నా బైక్ వెలుతురుతో ఆమె మొహం బాగా కనిపించింది. చాలా తెల్లని రంగు ఛాయలో ఆమె చాలా మంచిగా అనిపించింది చూడడానికి, చాలా బాగుంది కూడా. ఇక ఆమెను చూసి, మీరెక్కడికి వెళ్తున్నారు ఇంత అర్ధరాత్రి పూట, అది కూడా ఒక్కరే ఉన్నారు అని అడిగాను. దానికి ఆమె నవ్వుతూ, నాకు కొద్ది దూరంలోనే మా ఇల్లు ఉంది, నేను అక్కడికే వెళ్ళాలి, అయితే నన్ను తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు, అందుకని నేను మా ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్తున్నాను అని అంటే, ఆ మాటకి నేను వెంటనే నవ్వి, నేను వెళ్ళేదారి కూడా అటువైపు నుంచే, రండి, మీకు అభ్యంతరం లేకపోతే నా బైక్ ఎక్కినట్లయితే నేను మీ ఇంటి దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతాను అని అన్నాను. ఇక నేనన్న ఆ మాటకి ఆమె ఎలా తీసుకుంటుందో నాకు తెలియదు, కానీ ఆమె ఆ మాట విన్న తర్వాత నవ్వుతూ సరే అని నా బైక్ దగ్గరికి వచ్చింది. ఇక నేను కూడా ఆమెని నా బైక్ ఎక్కించుకున్నాను. ఇక ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా అంత అందంగా ఉన్న ఎవరూ కూడా నా బైక్ అయితే ఎక్కలేదు. అలా ఆమెని ఎక్కించుకున్న తర్వాత నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలా కొద్ది దూరం ముందుకు వెళ్ళాము. కొద్ది దూరం ముందుకు వెళ్ళిన తర్వాత నా పక్క నుంచి ఒక లారీ వెళ్తూ ఉంది. ఆ లారీలో అతను వేరే భాషకు సంబంధించిన అతను. అతను అతని భాషలో ఒక చేతితో లారీని నడుపుతూ ఇంకో చేతితోటి బయటికి చెయ్యి చూపిస్తూ ఏదో చూడు ఏదో చూడు అని అంటూ ఉన్నాడు. కానీ అతని భాష నాకు అర్థం కాకపోవడం వల్ల అతను ఏం చెప్తున్నాడో నాకు అర్థం కాలేదు. సరే, ఇతనితో మనకెందుకులే అని నేను మళ్ళీ నా ప్రయాణం ముందుకే సాగించాను. అలా అతను కూడా వెంటనే ఆ మాట చెప్తూనే చాలా ఫాస్ట్గా బండి నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక ఈలోపు సరే, ఈమె ఖాళీగా ఉంది కదా, మాట్లాడదాము, అలా మాట్లాడితే టెన్షన్ కూడా తగ్గుతుందేమో అని అనుకుంటూ నేను మాట కలిపాను. మీ పేరేంటండి అని అడిగాను. దానికి వెనకాలన్న ఆమె నా పేరు ప్రియా అని చెప్పింది. ఇక అలా ఆమె గురించి నేను అడుగుతూ మాట్లాడుతూ ఉన్నాను. ఈలోపు పక్కనే ఇంకొక గుజరాతీ అతను పెద్ద వెహికల్ మీదే వెళుతూ అతను కూడా నా వైపు చూసి చాలా భయంగా అలానే రెండు చేతులు బయటపెట్టి ఏదో చెప్పబోతున్నాడు. కానీ అతను చెప్పబోయేంతలో అతని వెహికల్ అదుపు తప్పి అటువైపుగా వెళ్ళబోతుంది. ఈలోపు అది గమనించిన అతను మళ్ళీ స్టీరింగ్ని పట్టుకొని అతను ముందుకు సాగిపోయాడు. కానీ అతను ఈసారి తలకాయి పక్కకు పెట్టి మరీ వెనక్కి నా వైపు చూస్తూ ఉన్నాడు. అలా ఎందుకు చూస్తున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ అతని కళ్ళల్లో నాకేదో చెప్పాలి అన్న ఆరాటం, అలానే అతని చూపులో తెలియని భయం, అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు అర్థం కాలేదు, కానీ అతను ఏదో మాత్రం చాలా సీరియస్గా చెప్పాలి అని అనుకుంటున్నాడన్న విషయం నాకు అర్థమైంది. ఇక నేను అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అనే ఆరాటంతో బైక్ ఇంకాస్త స్పీడ్ చేశాను ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళడానికి. కానీ ఈలోపు ఆ వెహికల్ నేను ఎంత దగ్గరగా అయితే వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నానో అతను పదే పదే వెనక్కి చూస్తూ నాకంటే వేగంగా తన బండిని ముందుకు నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక ఎంతసేపు ప్రయాణం చేసినా అలా వేగంగా వెళ్ళడం ప్రమాదకరమని అర్థమయ్యి నేను వేగం తగ్గించి అలా ముందుకు వెళ్తూ ఉన్నాను. ఇంకాస్త ముందుకు వెళ్ళాను. ఆ అమ్మాయి సడన్గా నా భుజం మీద చెయ్యి వేసింది. అలా చెయ్యి వేసేసరికి నేను ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయ్యాను. ఆమె ఎందుకలా చెయ్యి వేసి చేతితో కదిలిస్తూ చక్కెర గిళ్ళలు పెడుతూ ఉంది. అలా ఆమె పెట్టేసరికి ఏం మాట్లాడాలో, తను ఎందుకు అలా చేస్తుందో నాకేమీ అర్థం కాని పరిస్థితి. ఒకవైపు అంత అందమైన అమ్మాయి నన్ను చూసి ఆకర్షితురాలైతే సంతోషించాలా, లేకపోతే ఏమీ తెలియని ఒక అబ్బాయితోటి ఇలా ప్రవర్తిస్తున్నందుకు చిరాకు పడాలో అర్థం కాని పరిస్థితి నాది. అయితే నేను అలాంటి పరిస్థితుల్లో ఉంటే అటు పక్క నుంచి నాకు ఆపోజిట్గా ఒక ట్రక్కు కూడా యువతలకి వస్తూ ఉంది. అయితే ఆ ట్రక్ డ్రైవర్ కూడా నా వైపు చూసి గట్టిగా అరుచుకుంటూ ట్రక్కుని స్పీడ్గా నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. అతను అసలు నా వైపు చూసి ఎందుకు అంత గట్టిగా అరిచాడో, ఆపోజిట్లో వచ్చినందువల్ల అతన్ని నేను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు. కానీ అతను నన్ను చూడంగానే చాలా గట్టిగా అరుస్తూ వెళ్ళిపోయాడు. అలా ఎందుకు వెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు. అతను అరిచిన అరుపుకి నాకు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కాలేదు. ఈలోపు ఆ అమ్మాయి తన రెండు చేతులతోటి నా నడుముని చాలా గట్టిగా పట్టుకుంది. అలా గట్టిగా పట్టుకునేసరికి నేను ఇంకా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నాను. అలా చల్లటి గాలిలో ఆగమేఘాల మీద మంచిగా డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్న నాకు ఎదురుగా ఏదో పెద్ద వెహికల్ వచ్చి సడన్గా ఆపింది ఎదురుపడి. అలా ఆపేసరికి నేను కూడా సడన్ బ్రేక్ అయితే వేశాను. ఎదురుగా అతని చేతిలో ఏదో పెద్ద ఐరన్ రాడ్ తీసుకొని వస్తూ ఉన్నాడు. అతను వెహికల్ దిగి నా వైపుగా అంత పెద్ద ఐరన్ రాడ్డుని తీసుకొని అలానే గట్టిగా అరుచుకుంటూ వస్తున్నాడు. అతన్ని చూస్తే సింగిలాగా కనిపిస్తూ ఉన్నాడు. పెద్ద గడ్డం, అలానే తలపాగా, మెడ నిండా తాయెత్తులు, అలానే చేతికి కూడా రుద్రాక్షమాల, అతని ఇంకొక చేతిలో ఐరన్ రాడ్. అలా తీసుకొని సడన్గా వెహికల్ ఎందుకు ఆపాడో నాకు అర్థం కాలే. అయితే నేనేమనుకున్నానంటే ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళెవరో నేను బండెక్కించుకొని వస్తున్నాను కాబట్టి అలా సీరియస్గా వస్తున్నారేమో అనుకున్నాను. ఇక అతను అలా ముందుకు వచ్చి తన చేతిలో ఉన్న ఐరన్ రాడ్ అనేది పైకి లేపి ఇంకొక చేతితోటి నా చంప మీద చాలా బలంగా దెబ్బ వేశాడు. అలా వేసేసరికి నాకు కళ్ళకు పట్టిన మత్తు మొత్తం వదిలిపోయినట్టు అయిపోయింది. అలా ఒక అమ్మాయిని వెనక కూర్చోపెట్టుకుని ఎవరో తెలియని వ్యక్తి వచ్చి చంప పగలగొడితే నేను ఎలా రియాక్ట్ అవ్వాలి? చాలా కోపం తెచ్చుకొని రియాక్ట్ అవ్వాలి. నేను కూడా అలానే రియాక్ట్ అయ్యాను. మీరు అసలు ఎవరు? నన్ను ఎందుకు కొట్టారు? నన్ను కొట్టే రైట్ మీకేంటి? అసలు నేనేం తప్పు చేశాను అని గట్టిగా అడుగుతూ ఉంటే, నీకు ఎంతమంది చెప్పాలని చూసినా నీకు అర్థం కాదా? నాకంటే ముందు పోతున్న వెహికల్ కూడా నీకు సైగ చేసింది, కానీ నువ్వు అవేవి పట్టించుకోకుండా పిచ్చోడిలాగా వెళుతూ ఉన్నావు. అసలు నీ వెనకాల ఏం జరుగుతుందనేది నువ్వు గమనించావా? ఒక్కసారి నీ వెనక్కి తిరిగి చూడు అని అతను చాలా గట్టిగా అన్నాడు. ఆ మాటలకి నేను చాలా అదిరిపోయాను. నాకు ఏమవుతుందో అర్థం కాక అతను చెప్పిన మాట విని వెనక్కి తిరిగి చూశాను. నిజంగానే నా షర్టు మొత్తం ఎర్రటి రంగులో తడిచిపోయింది. ఇదేంటి నా షర్టు ఇలాగా తడిచిపోయింది ఎర్రటి రంగులో అని నేను అతన్నే అడిగాను. అతను మళ్ళీ నా చెంప మీద ఒకటి గట్టిగా కొట్టాడు. ఈసారి అతను కొట్టిన దెబ్బ చాలా గట్టిగా తగిలింది. నన్ను మళ్ళీ ఎందుకు కొట్టావు అని నేను చాలా గట్టిగా అడిగాను అతన్ని. ఇంకా నీకు అర్థం కాలేదా? నీ వెనకాల కూర్చుంది ఒక పెద్ద పిశాచి. ఆమె నీ వెనకాలే కూర్చొని నీ శరీరాన్ని తింటూ ఉంది. నీ వీపు భాగం చాలా వరకు చర్మాన్ని ఆమె తినేసింది. అలానే తన గోళ్లతో గీరినట్టుగా ఆ బెందులు, ఆ మరకలు, అందులోంచి కారిన ఆ రక్తమే నీ షర్టునంతా తడిపేసింది. ఇది చెప్పాలని చాలామంది ప్రయత్నించారు నాలాగనే. నేను చూశాను, కానీ నేను ఇలాంటి పిశాచులకు భయపడను. ఇంతకు ముందు కూడా ఈ రోడ్డులో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఎవ్వరూ కూడా అంత అర్ధరాత్రి పూట ఏ ఆడ మనిషి అలా వెళ్ళదు. వెళ్ళినా నీలాగా ఎక్కించుకొని ఏది గమనించుకోకుండా తీసుకొని వెళ్ళకూడదు. ఆమె ఒక పిశాచి. ఆమె అందరి రక్తం పీల్చడమే ఆమె పని. ఇలా నలుగురు ఐదుగురిని ఆమె ఈ మార్గంలోనే చంపింది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇదే దారిలో ముందుకు వెళ్ళిపోయాను, దాన్ని చూసి భయపడి అని వెనకాలే వస్తున్న నా వెహికల్ నాది ఉంది కాబట్టి నాకు ఫోన్ చేసి, నువ్వు వెనకాలే వస్తున్నావు కదా, నీకు వీలైతే ఆ అబ్బాయిని కాపాడు అని నాకు చెప్పడం జరిగింది. నాకంటే ముందున్న వెహికల్లో ఉన్న అతను కూడా నీకు చెప్పడానికి ప్రయత్నించి ఆమె చాలా కోపంగా చూసి అలానే ఆమె కళ్ళతోటి స్టీరింగ్ని పక్కకి తిప్పి బండిని ఎదురుగా వచ్చే వేరే వెహికల్ని ఢీకొట్టబోయింది. అది చూసిన అతను వెంటనే ఆ చేతులు లోపలికి పెట్టి తన స్టీరింగ్ని మార్చుకొని ముందుకు చాలా స్పీడ్గా వెళ్ళిపోయాడు. కానీ వెనకాల వస్తున్న నా వెహికల్ ఒకటి వస్తుందని అతనికి తెలుసు కాబట్టి అతను నాకు ఫోన్ చేసి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అందుకని నా వేగం కంటే ఇంకాస్త వేగం పెంచి నీ వెహికల్ దగ్గరకు వచ్చి నీ ఎదురుగా బండి ఆపి ఆమెని వెళ్ళగొట్టాను. ఇక నన్ను చూడంగానే ఆ పిశాచి వెళ్ళిపోయింది.
నాకు ఆ పిశాచిని వెళ్ళగొట్టడానికి కావలసిన మంత్రాలు కానీ అన్నీ కూడా నాకు తెలుసు. అది గమనించిన ఆ పిశాచి నేను ఎప్పుడైతే నా వెహికల్ దిగి వచ్చానో అది నన్ను చూసి పారిపోయింది. ఇక నిన్ను కాపాడడమే ఇప్పుడు నా ఉద్దేశం. పద, నా వెహికల్ ఎక్కుదువు కానీ నిన్ను దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను, రక్తం చాలా ఎక్కువగా పోతుంది అని అంటూ ఉంటే నేను మాత్రం నా చొక్కాకి కారిపోతున్న రక్తాన్ని చూస్తే చాలా భయపడిపోయాను. అలానే నాకు చాలా కంగారు మొదలయ్యింది. నిజంగానే అతను చెప్పే వరకు ఆమె నన్ను తింటుందనే విషయం నాకు అర్థం కాలేదు. ఎంతసేపటికి నన్ను గట్టిగా పట్టుకుంది, అలానే నా దగ్గరకు వచ్చింది అనే సంతోషమే తప్ప వెనకాల ఏం జరుగుతుంది అని నాకు అర్థం కాలేదు. కానీ ఒక మనిషికి తెలియకుండా, నొప్పి అనేది తెలియకుండా అలా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. నిజంగా ఒక మాయలో పడ్డట్టు, మైకంలో పడ్డట్టు ఆమె మైకంలో నేను పడి సహాయం చేశాననే ఉద్దేశంతో అర్ధరాత్రి పూట బైక్ ఆపి ఆమెను ఎక్కించుకోవడమే ఒక పెద్ద తప్పైపోయింది. ఇక ఆ హాస్పిటల్లో దాదాపు వారం రోజులు ఉన్నాను. ఎందుకంటే నాకు తెలియకుండానే నాలోంచి రక్తం చాలా ఎక్కువగా ఆమె తీసేసింది. అలానే నా వీపు భాగం మొత్తం తన గోళ్లతో రక్కేసింది. ఇక దానికి సంబంధించిన బెందులు, అలానే చాలా వరకు నీరసపడిపోయాను అంత రక్తం పోయేసరికి. వారం రోజుల ట్రీట్మెంట్ తర్వాత నేను కొద్దిగా తేరుకున్నాను. ఇక అటువైపు నా ఉద్యోగం కూడా పూర్తిగా మానివేశాను. ఇక నాకు తెలిసిన దగ్గర అలానే అర్ధరాత్రుళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటికి పోకుండా నా పని నేను చేసుకుంటూ చిన్న ఉద్యోగంతో కాలం గడుపుతూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఒక నిజమైన స్టోరీ. ఇది గనక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగనే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక మీరు వెంటనే చూడొచ్చు. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.